దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్ఠ నామంలో నా ప్రేమవందనాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా విమోచించబడాలి. మనకి స్వాతంత్రం వచ్చినా సరే మనము ఈ లోకమనే పాపంలో, పాప ఆశలనే ఈ బంధకాల్లో మనం పడిపోయి మనకు స్వాతంత్రం ఉన్నా కానీ మన క్రీస్తులో మనం స్వతంత్రంగా లేము. దేవుని వాక్యం చెప్తుంది క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేయనని. అయితే మనం ఈ పాపం అనే బంధకాల్లో ఉండిపోయి మనం వాటికి బానిస అయిపోయి వాటిని మనం విడిచిపెట్టలేకపోతున్నాం. అలాగా ఆలోచిస్తూ ఒకరికి సువార్త చేసినప్పుడు దేవుడు నాకు ఎందుకో ఈ మాట నా మనసులో విమోచన అనే మాట ఉంచాడు. ఎందుకో నాకు పాట రాయాలనిపించి విమోచకుడా యేసయ్యా అని పాట రాయడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. ఆ పాటని పాడడం మీ ముందు పెట్టడం జరుగుతుంది. అందరూ కూడా వినండి. విని ఆత్మీయ మేలు పొందుకోవాలని. దేవుడు నన్ను ఎలా విమోచించాడు, నేను నశించిపోవాల్సిన వాడిని దేవుడు నన్ను విమోచించాడు, మిమ్మల్ని కూడా విమోచిస్తాడు. విని ఆత్మీయ మేలులు పొందుకోవాలని, ఎవరైనా ఇంకా రక్షణ లేకపోతే రక్షణ పొందుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అందరికీ వందనాలు. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. నన్ను విమోచించితివా విమోచకుడా యేసయ్యా, నన్ను విమోచించితివా.